హాయ్ అండి, welcome back to Shamshad beauty channel. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మీ మెడ నల్లగా ఉందా? అయితే ఈ చిట్కా వాడండి, మీ మెడ తెల్లగా మారుతుంది. పలు రకాల కారణాల వల్ల మన మెడ నల్లగా అయిపోతూ ఉంటుంది. లైక్ జ్యువెలరీ, చైన్స్ వేసుకున్న వల్ల కూడా మన మెడ నల్లగా అయిపోతూ ఉంటుంది. కొంతమందికి థైరాయిడ్ సమస్య వల్ల కూడా మన మెడ నల్లగా అయిపోతుంది. ఏదైనా కారణమైనా సరే ఇది కనుక అప్లై చేస్తే మీ మెడ తెల్లగా మారుతుంది. అయితే లేట్ ఎందుకండి, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సింది క్లినిక్ ప్లస్ షాంపూ అండి. ఒక షాంపూ ప్యాకెట్ వేసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. హాఫ్ టమాటో జ్యూస్ వేసుకోండి. హాఫ్ లెమన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ అన్నిటిని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మీ మెడ మీద అప్లై చేసుకోండి. మీకు ఏ ఏ ప్రదేశాల్లో మీ చేతుల మీద, మీ కాళ్ళు మీద నల్లగున్నా ఇది అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత 5 నిమిషాల దాకా బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత ఆరాక నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ మెడ అయినా, మీ చేతులైనా, మీ కాళ్ళైనా తెల్లగా మారుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye అండి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.